అంటే నన్ను చంపాలనుకుంటున్నామా నేను? Hi to all, welcome to our channel. And మళ్ళీ చాలా డేస్ తర్వాత చిన్ని పైన ఒక డిఫరెంట్ డిఫరెంట్ prank చేద్దామని అనుకుంటున్నాం జగతి నేను ఇద్దరం కలిసి. సో అది ఏం prank ఏంటి అని అంటే, silent silent Jagathi silent, okay. నా హెడ్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడదాము. మార్నింగ్ నుంచి చాలా కష్టపడి ఇది జిరాక్స్ తీసుకొని వచ్చి మరి దీన్ని జాగ్రత్తగా ఆమెకు తెలియకుండా కట్ చేసి చాలా చాలా జాగ్రత్తగా దీనిలో పెట్టేసిన.
జగతి కవర్ తీసుకో ఇట్రా. ఎందుకు ఏబిసిడీలు అన్నీ ఈడేసినావు? కవర్లే నానా. మొత్తం వేసేసి
మమ్మీ ఏమనుకున్నావు?
అయ్యింది టమాటా రైస్. కొత్తిమీర ఒక్కటే వేయాలంతే.
ఏమైంది మమ్మీ? ఏమైంది? ఏమైంది?
అదేంటిది బావా?
ఏంది మమ్మీ ఇది? ఇదేంది నా తలకాయ ఇంట్లో?
అమ్మ కప్పలాగా పెట్టిన మోకం అందులో, కప్పలాగా పెట్టిన మోకం అందులో.
నా తలకాయ ఇంట్లో ఎవరు పెట్టిరు?
నువ్వు
ఏ పిచ్చి, నేనెందుకు పెడతా మమ్మీ?
ఎంత భయమైంది బావా అది అట్లా.
ఆహా, నా తలకాయ ఎవరు పెట్టిరు లోపల? నా నా తలకాయ నా దగ్గర ఉండాలి.
తీయద్ది తీయద్ది
ఇంట్లో ఎవరు పెట్టిరు? ఇంట్లో ఎవరు పెట్టిరు?
అబ్బో కమలాసన్.
పిచ్చా బావా,
దీంట్లో ఎవరు పెట్టిరు మమ్మీ?
తలకాయ ఎవరో నరికి ఆడ పెట్టింది అనుకున్నా నేను.
నరికి తలకాయ నరికి ఇంట్లో ఎవరు పెడతారు మమ్మీ? అసలు నాది ఎవరు పెట్టిరు ఇంట్లో చెప్పు తలకాయ.
నువ్వే చేసింటావు తలకాయ లేని పనులన్నీ.
అరే నే నేనెందుకు పెడతా చెప్పు మమ్మీ, వింత చెప్తాను. అదెందుకు కింద? అరే
మెంటల్ బావా, భయం అయింది.
నేను ఇంకా నువ్వు పెట్టినావని నేను అనుకుంటున్నా, నేను ఇంకా నువ్వు పెట్టినావని నేను అనుకుంటున్నా.
ఏం జీవిస్తున్నాడయ్యా?
నేనెందుకు పెడతా ఇది?
మరి ఎవరు కట్ చేసి పెట్టిరు అట్లా?
నువ్వే చేసినావు.
అరే పిచ్చి, నేను ఎందుకు పెడతా మమ్మీ, నువ్వు ఇంత చెప్తావు. నేను బయటికన్నా పోయినాను అసలు?
ఎట్లా పెట్టినావు చూడే,
అసలు ఇట్లా నేను ఎప్పుడన్నా ఫోటో దిగుతానా మమ్మీ?
కప్పలాగున్నావుడా.
నువ్వే నన్ను ఎప్పుడో వండుకున్నప్పుడు ఫోటో తీసి పెట్టింటావు, నన్ను భయపెట్టనీకి ఇదంతా చేసింటావు.
నేను చెయ్యలేదు,
ఇట్లా నువ్వు ఇగో మమ్మీకి తలకాయలు తీసి ఫ్రిడ్జ్లలో పెడతారు ఎవరన్నా? ఈ పిచ్చిదాన్ని కాకపోతే.
నేను చెయ్యలేదు.
మమ్మీ నువ్వు చేయండి నేను చేయండి, మరి లోపల ఎవరు పెట్టిరు?
మీరు నాకేం తెలుసు? నేను కొత్తిమీర తీయనీకి వచ్చిన, నేను కొత్తిమీర తీయనీకి వచ్చిన.
అవునా, నిజమా?
మమ్మీ ఏమన్నా చేస్తే చేయి, కానీ ఇట్లా ఇట్లా పిచ్చి లెక్కలు చేయకు మమ్మీ.
నేను చెయ్యలే బావా.
అంటే నన్ను చంపాలనుకుంటున్నామా నేను? అంటే నన్ను చంపాలనుకుంటున్నామా నేను?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయ్యో
పిచ్చిదాన్ని కాకపోతే అసలు ఎట్లా పెట్టాలనిపించింది మమ్మీ?
అసలు లైట్ ఎవరు ఆఫ్ చేసిండ్రు దీన్ని?
అరే ఫ్రిడ్జ్ లైట్ నేను ఎందుకు బంద్ చేస్తా? లైట్ కూడా ఆఫ్ అయిందా?
వాటర్ పడుతున్నాయి అందులో.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే ఏంది మమ్మీ?
ఏంది బావా నువ్వు చేసి మళ్ళీ ఏందంటావు? ఊకే అన్ని పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తావు.
మమ్మీ నువ్వే నిజం చెప్పు మమ్మీ, ఎవరన్నా నీ తలకాయ పెడతారు కానీ నా తలకాయ నేను ఎందుకు పెట్టుకుంటా? ఎవరన్నా నీ తలకాయ పెడతారు కానీ నా తలకాయ నేను ఎందుకు పెట్టుకుంటా?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఎవరైనా నా తలకాయ ఎందుకు పెడతారు? ఇంట్లో ఎవరున్నారు?
ఒకవేళ నేను పెడితే నీది పెట్టా, కానీ నాది ఎవరు పెట్టిరా అంటున్నా.
నాదెందుకు పెడతారు?
నేను పెడితే ఒకవేళ నీది పెడతాను ఒకవేళ, కానీ నాది నేను ఎందుకు పెట్టుకుంటా? కానీ నువ్వే పెట్టింటావు ఇప్పుడు, నాది పెట్టేది కాబట్టి. కానీ నువ్వే పెట్టింటావు ఇప్పుడు, నాది పెట్టేది కాబట్టి.
నేను పెట్టలేదు బావా, నాకు తెలియదు.
మీ పిచ్చి లెక్కలు చేయకు మమ్మీ. నేను బతుకున్నాగానే నన్ను తీసుకొని నా తలకాయ కాడ ఫ్రిడ్జ్లో పెడితే, బతుకున్నాగానే నన్ను తీసుకొని నా తలకాయ కాడ ఫ్రిడ్జ్లో పెడితే ఇక్కడి జగతి ఇది నాది. పోనాడు పని చేసుకోపో. మళ్ళీ మళ్ళీ ఏం వెతుకుతున్నావు?
నేను పెట్టలే బాబా నిజంగా. నాకు నాకు ఎట్లా తెలుస్తుంది అది?
ఇగో అది నేనే పెట్టినా, ఇది prank వీడియో. ఇగో అది నేనే పెట్టినా, ఇది prank వీడియో. ఆ సోఫా పైన చూడు, కెమెరా రికార్డ్ అవుతుంది. ముందుకు రా, నువ్వు కనిపిస్తున్నావు లేదో. సోఫా మీద షర్ట్ పైన వేసిన prank వీడియో ఇది. So I'm extremely sorry. And ఇంకోసారి ఇటువంటి
భయపడ్డా నేను అది చూసి బావా, భయపడ్డా నేను అది చూసి బావా. ఒక్కసారి జిల్లు అన్నది.
ఎట్లా భయపడ్డావు నువ్వు?
తలకాయ ఉన్నట్టే ఉంది అది లోపల.
మామూలు నువ్వు తలకాయ కూర తింటావుగా మమ్మీ, మామూలు నువ్వు తలకాయ కూర తింటావుగా మమ్మీ.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అట్లనే తలకాయ కూర తలకాయ లాగా పెట్టుకున్నావేమో. ఇట్రా ఇట్రా.
అన్ని పిచ్చి పిచ్చి చేస్తావు.
ఎ- ఎట్లా అనిపించింది ఒకసారి చెప్పు.
కావాలంటే అందులో చూడు మొత్తం ఉనికిన ఇట్లా.
రియల్ సారీ సారీ సారీలే కానీ ఆ, నేను జస్ట్ చిన్న ఫన్నీగా ఆ, చేద్దామని ఒక ఐడియా వచ్చింది. ఐడియా వచ్చేసి నా తలకాయ నా ఇంట్లో నా ఫ్రిడ్జ్లో
పొలాగానే పెట్టిండు. మొహం చూడు, కళ్ళు చూడు. ఛీ,
కాదు, నువ్వు ఆ కెమెరా చూసుకోలే అక్కడ సోఫా పైన.
నేను చూడలే అవన్నీ కప్పినా.
ఫ్రెండ్స్ సోఫా మీద కెమెరా పెట్టి క్లాత్స్ అవన్నీ కప్పిన. కొందరేమో అంటే I mean ఆ వర్డ్ అనొద్దు కానీ కొందరు దేడిగాలు ఉంటారు. వాళ్ళు ఎట్లా అంటే మొన్న రీసెంట్గా ఒకటి మరి నాకు చాలా చిరాకు వచ్చింది మరి నాకు చాలా చిరాకు వచ్చింది.
ఏం చేద్దాం
నేను ఆ రోజు night two o'clock late night అయ్యి వచ్చి బయట ఉండి నానా అవస్థలు పడి ఆ దోమలకు దండలాడుకుంటా టూ ఓ క్లాక్ దాకుంటే కొందరు దేడిగాలే, నిజంగా నిజంగా చెప్తున్నా దేడిగాలే. ఎందుకనంటే అలా అక్కడ కామెంట్ పెట్టారు ఆ వీడియో కింద, ఇది స్క్రిప్ట్ వీడియో అని కామెంట్ పెట్టారు. ఈ నేను ఈ prank చేయడానికి ఎన్ని కష్టాలు పడతారో నాకు తెలుసు.
పడుతున్నాయి చూడు.
బయట రోడ్డు, సారీ మ్యామ్,
టెన్షన్ అయింది నాకు అది చూసి. తలకాయ ఉన్నట్టే ఉంది అది లోపల.
నా తలకాయ లోపల ఉందనుకున్నావా?
సడన్ గా చూస్తే ఎట్లుంటది చెప్పు బావ నువ్వు.
సరే ఓకే, కానీ మమ్మీ నిజం చెప్పు మమ్మీ ఒకసారి ఇట్రా, వాళ్ళకి ఒకసారి చెప్పు నిజంగా నేను ఆ రోజు ఆ- ఆ నైట్ లేట్ నైట్ వచ్చినా రాలేదా ఒకసారి.
రింగ్ సౌండ్ తో లేవ్వలేను నేను, మమ్మీ అని గట్టిగా సౌండ్.
అరే నేను ఆల్మోస్ట్ నలభై నిమిషాలు కష్టపడి బయట అన్లాడుకుంటా ఉంటే ఆ మెంటల్గా వాళ్ళు స్క్రిప్ట్ మట్టి మశానం అని పెట్టేసరికి నాకు సుర్రు అన్నది. కానీ ఏమనలే ఇక, ఏం చేస్తాం. సో ఈ చిన్న prank చేయడానికి నేను ఏదేదో కష్టపడి రోడ్డుకి వెళ్ళి జిరాక్స్ తీసుకొచ్చి కట్ చేసి పెట్టి ఈమె చూడకుండా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది అవన్నీ కథలు ఉంటాయి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
సో దయచేసి కొంచెం ఆ స్క్రిప్ట్ వర్డ్ మర్చిపోండి ఆయన, చాలా చాలా కష్టపడి చేస్తున్న ఈ prank అనేది. ఓకే, అండ్ ఈ హెడ్ మీకు నచ్చితే కామెంట్ చేయండి.
కప్పలాగా ఉంది మొహం ఆడ.
ఈ కప్ప హెడ్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, ఇదే కప్ప హెడ్ మీకు పార్సల్ పంపిస్తాం.
కళ్ళు బయటకు పెట్టేసి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.